హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను పల్లీలు రాగి పిండితోటి హెల్దీ రెసిపీ చేస్తున్నాను అనమాట. పిల్లలకి చేసి పెట్టండి ఫ్రెండ్స్. హెల్దీ రెసిపీస్ సమ్మర్లో చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉన్నాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. రాగి పిండి ఎంత హెల్దీయో తెలుసుగా మీకు, పల్లీలు కూడా ఎంత హెల్దీయో తెలుసు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడెక్కాలి ఫ్రెండ్స్. లైట్గా వేడెక్కితే చాలు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నేను క్వాలిటీస్ కొంచెం అదే ఐటమ్స్ అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు రాగి పిండి వేసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. దోరగా వేగాలన్నమాట. పిండి అంతా బాగా మాడిపోయిద్ది. బాగా సిమ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఉప్మా రవ్వ కనుక ఫ్రై చేసుకుంటే అలాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి జస్ట్ కొంచెం లైట్గా కలర్ షేడ్ అయిద్ది అనమాట పిండి. నెయ్యి అంతా పిండికి కలిసేలాగా కలుపుకోండి. పిండికి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇగోండి వేగింది పిండి. లైట్గా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ ఫ్రై అయిన తర్వాత. ఇగోండి ఇప్పుడు అది తీసి పక్కన పెట్టుకుందాము, ఆరాలి. ఈలోపు వేరే గిన్నె పెట్టుకొని ఇందులో కప్పు పల్లీలు వేసి వేయించుకోండి. సిమ్లో పెట్టే వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో, హైలో పెడితే మాడిపోతాయి. సిమ్లో అయితే పప్పు లోపల నుంచి ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్, అప్పుడే ఫ్లేవర్ బాగుండిద్ది అనమాట. పై పైన వేగితే బాగోవు, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టి లోపల కూడా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి ఎంత ఫ్రై అయితే లడ్డు అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కప్పు పల్లీలు, కప్పు పంచదార, కప్పు రాగి పిండి, ఒక చెక్క ముక్క, చెక్క లవంగాలు తెలుసుగా ఫ్రెండ్స్, అది ఒక చెక్క ముక్క. చెక్క అయినా వేసుకోండి, లేకపోతే లవంగా యాలకులైనా వేసుకోండి ఫ్రెండ్స్. లా చెక్క వేసుకుంటే చాలా బాగుండిద్ది ఫ్లేవరు. ఇప్పుడు వేగినాయి ఫ్రెండ్స్, ఇవి మిక్సీ జార్లో వేసుకోండి పల్లీలు. చల్లారాలి, వేడి వేడి వేయకండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పంచదార, మీరు బెల్లమైనా వేసుకోండి ఫ్రెండ్స్.
కప్పు పంచదార వేసుకోండి. ఇప్పుడు ఒక చెక్క ముక్క వేసుకోండి. ఇక్కడ దీని ప్లేస్లో యాలకులైనా వేసుకోండి, ఫ్లేవర్ బాగుండిద్ది ఫ్రెండ్స్. చెక్క వేస్తే వెరైటీ ఫ్లేవర్ అనమాట. ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటే ఏం బాగుంటుంది, అప్పుడప్పుడు టేస్ట్ మారితేనే కదా బాగుండేది. ఇదిగోండి ఇలా పలుకులు పలుకులుగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదు, మెత్తగా పొడి అవసరం లేదు, కొంచెం పలుకులు పలుకులుగా తగిలితేనే బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న రాగి పిండిలో వేసుకోండి ఈ పొడి అంతా. రెండు మిశ్రమాలు కలిసేలాగా కలుపుకోండి. బాగా కలవాలి ఫ్రెండ్స్, రాగి పిండి పల్లీల పొడి బాగా కలవాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుండిద్ది. పంటి కింద ఈ పల్లీ పలుకులు తగులుతూ ఉంటే బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఈ పల్లీల ప్లేస్లో జీడిపప్పులు, బాదం పప్పులు అవి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర అవి అవైలబుల్లో లేవులేండి, అందుకని నేను ఓన్లీ పల్లీలు వేసుకున్నాను. మీరు జీడిపప్పులు అవి కూడా వేసుకోండి. ఇప్పుడు రెండు కలిసిన కలుపుకున్న తర్వాత, కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పాలు పోసుకొని లడ్డూల్లాగా కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలు పోసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఈ లడ్డూలు వారం రోజుల కంటే ఎక్కువ రోజులు ఉండవు అన్నమాట. నెయ్యి వేసి, ఇక్కడ పాలు బదులు నెయ్యి అయినా వేసి కలుపుకోండి. అవైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పాలు పోస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, నాలుగైదు రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. నెయ్యి వేసుకున్నారంటే నెల రోజులైనా నిల్వ ఉంటాయి అన్నమాట. మీకు కావాలంటే నెయ్యి అయినా వేసి కలుపుకోండి సున్నుండల్లాగా. కొంచెం కొంచెం పాలు పోసుకుంటా లడ్డూలు చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి షేర్ అవుతాయి అన్నమాట. తప్పకుండా లైక్ చేయండి. ఇదిగోండి కొంచెం కొంచెం పిండి తీసుకొని లడ్డూల్లాగా చేసుకుంటున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీగా లడ్డు మాత్రం. మీరు కావాలంటే ఇందులో కొంచెం ఒక స్పూన్ నువ్వులైనా వేసుకోండి. ఈ సమ్మర్ కదా వేడి చేస్తాయి అని నేను నువ్వులు వేయలేదు. కావాలంటే మీరు ఒక స్పూన్ నువ్వులైనా వేసుకోండి. ఇలా సమ్మర్లో పిల్లలకి కొంచెం హెల్దీ హెల్దీ రెసిపీస్ పెట్టండి ఫ్రెండ్స్. మొన్నటిదాకా స్కూల్కి వెళ్ళి టయానికి సరిగా తినక తిని తినక చాలా వీక్ అయ్యి ఉంటారు కదా. సమ్మర్లో ఇలా హెల్దీ హెల్దీగా రెసిపీస్ చేసి పెట్టండి. రాగి పిండితో కానీ పల్లీలు కానీ చాలా హెల్దీ అనమాట. తప్పకుండా ఇలాంటివి వాళ్ళకి చేసి పెట్టండి. పాలు కూడా చాలా హెల్దీ కదా ఫ్రెండ్స్. కాబట్టి ఇలాంటి మంచి మంచి ఫుడ్ చేసి పెట్టండి పిల్లలకి. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చెప్పగా ఫ్రెండ్స్, మీరు పల్లీలు బదులు అక్కడ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, పాలు బదులు అక్కడ నెయ్యి అయినా వేసి చేసుకోవచ్చు అనమాట. అంత హెల్దీ రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో పల్లి రాగి పల్లీ లడ్లు. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు.